Tirumala శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. ఉదయమే వీఐపీ విరామ సమయంలో A P deputy C M Bodi Mutyala Naidu, A P మంత్రి మేరుగ నాగార్జున, ఎమ్మెల్యేలు Jitender Reddy, Jitendranath Reddy, Appalanaidu, M L C Vamsikrishna Yadav, M P Bellana Chandrasekhar, M L C Duvvada Srinivasulu వేర్వేరుగా ఆలయానికి వచ్చి కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొన్నారు. మొక్కులు చెల్లించుకున్న అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించారు. ఆలయ అధికారులు స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు.
ఇద్దరిని పిలువు. ఇక్కడ ఉన్నారు జితేందర్ రెడ్డి.
ఎవరి ఫోన్?